భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న గురువులు ఉన్నప్పుడు మరి నేను ఏ సిద్ధాంతాన్ని అనుసరించాలి, ఎవరిని గురువుగా స్వీకరించాలి అని ఒక ప్రశ్న వస్తుంది ప్రతి వ్యక్తికి. Advaitam నిన్ను ద్వంద్వాలకు అతీతంగా మానసిక సమత్వం వచ్చేటట్లుగా సహాయపడుతుంది. అటువంటి అద్వైత వ్యక్తిని గురువుగా ఎన్నుకో అని అంటారు అష్టావక్ర మహర్షి. గురువుకి ముఖ్యంగా మూడు లక్షణాలు ఉంటాయి, ఉండాలి. రాగద్వేషాలు ఉండకూడదు ఒకటి. రెండు, మానసిక సమతుల్యత ఉండాలి. మూడు, సర్వవ్యాపక చైతన్యాన్ని నేను అని నిక్కచ్చిగా చెప్పగలగాలి. అటువంటి వ్యక్తి మాత్రమే నిన్ను సంసారం నుండి బయట పడవేయగలడు, ఊబిలో నుండి నిన్ను బయటకు లాగగలడు, ద్వైతం నుండి రక్షించగలడు, వ్యావహారిక స్థాయి నుండి ఉన్నత స్థితి అయినటువంటి పారమార్థిక స్థితికి, అంటే అద్వైత స్థితికి అలవోకగా తీసుకొస్తాడు. మనలో మనమాట Advaitam లో ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయి? సిద్ధాంతాలు లేవు. Advaitam లో ఏం సిద్ధాంతాలు ఉండవు. Advaitam అంటే ఏకం. అటువంటి వాడే నిజమైన గురువు. పంచభూతాలు పరిణామం చెందటం వలన ఈ జగత్ ఏర్పడింది. పంచభూతాలు పరిణామం చెందటం వలన ఈ జగత్ ఏర్పడింది. జగత్తు కానీ వస్తువులు కానీ ఆ పంచభూతాలు కన్నా వేరుగా లేవు. ఇది తెలిస్తే ఇక బంధాలు ఉండవు, స్వస్వరూపంలో నిలిచిపోతారు. నీ భార్య, నీ భర్త, నీ అందమైన పిల్లలు, ముద్దులొలికే నీ మనుమడు, ఎవరితో అయితే నీవు బంధం పెట్టుకున్నావో వాళ్ళు అందరూ పంచభూతాలు మాత్రమే, భిన్నమైన నామరూపాలతో ఉన్నారు. నీవు వారిని ప్రేమించు, కానీ తాదాత్మ్యం చెందకు అంటారు అష్టావక్ర మహర్షి. నీవు ఎవరితో బంధం పెట్టుకున్నావో కుటుంబ సభ్యులతో, వాళ్ళందరూ పంచభూతాలు మాత్రమే, భిన్నమైన నామరూపాలతో ఉన్నారు అంతే. నువ్వు ప్రేమించు వారిని, తప్పులేదు, కానీ తాదాత్మ్యం చెందకు అంటారు అష్టావక్ర మహర్షి.